ఉంటాయి, సబ్బులు ఉంటాయి, పేస్టులు ఉంటాయి, షాంపూలు ఉంటాయి. అవి నేను వాడుకున్నా నాకు బాగున్నాయి. మీకు బాగుండాలంటే మీరు ఏం చేయాలి? వాడుకుంటే ప్రోడక్ట్ గురించి మీకు తెలుస్తుందా తెలియదా? దాని గురించి పెద్ద డిస్కషన్ అవసరం లేదు. మీరు కొనుక్కునేటివి ఏవో ఇట్లా కొనుక్కొని వాడండి. Products is good, very good, high quality product. బయట తిని తాగితే చచ్చిపోతారు. ఇందులో ప్రోడక్ట్స్ వాడితే క్వాలిటీ వస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది మీకు? ఎప్పుడు తెలుస్తుంది? ఇవాళ సబ్బు గురించి గంట సేపు మాట్లాడితే బిజినెస్ గురించి ఏం మాట్లాడాలి? బిజినెస్ లో వచ్చే డబ్బుల గురించి ఏం మాట్లాడాలి? సో ఎంటైర్ సైదుల్ థీమ్ అదే. ప్రోడక్ట్ బాగుంటాయి. ఎంత బాగుంటాయి అంటే నువ్వు వాడుకుంటే నువ్వే వాటి గురించి చెప్తావు, అవునా కాదా? ఏదైనా అంతే, నువ్వు ఒక మొబైల్ కొంటే దాని ఫీచర్స్ ఏందో నువ్వు వాడితే తెలుస్తుంది, అవునా కాదా? ఈ ప్రోడక్ట్స్ కూడా అంతే. నాలుగు రకాల ప్రోడక్ట్స్ ఉంటే మీరు వాడుకోండి, మీకు నచ్చితే బిజినెస్కి రండి. కాకపోతే ముందు మనకు తెలియాల్సింది ఏంది? ఇలా ప్రోడక్ట్ గురించి తెలుసుకుందామని వచ్చిరా, ఈ బిజినెస్ ఎట్లా చేస్తారు, గ్రోత్ అనేది పెరుగుతుంది, జనాలకు ఈజీగా మనీ ఎందుకు వస్తున్నాయి తెలుసుకోవడం కోసం వచ్చిరా. పైసలు ఎట్లా వస్తాయి, అందులో క్వాలిటీ ఒక్కటి తెలిస్తే మనం ఎక్కడన్నా వెళ్ళి చేసుకోవచ్చు. సో అదొక్కటి క్లియర్ కట్ గా నెట్వర్క్ మీద క్లారిటీ ఇవ్వడానికి మమ్మల్ని ఇలా తయారు చేసి మా సైదుల్ సార్. ఓకేనా? Good morning. భరిస్తుందా? చెమటలు వస్తున్నాయా? మీకంటే ఎక్కువ నాకు వస్తుంది. మిమ్మల్ని చూస్తే భయంతో వస్తున్నాయా తెలియదు, మీరు మాట్లాడుకుంటే వస్తున్నాయా కూడా తెలియదు. ఓకేనా? ఎక్కడ వరకు వచ్చినా నేను? ఈ ఆయిల్ వాడి 8 నెలలు ప్రోడక్ట్స్ వాడుకున్నా బాగున్నాయి. నాకు ఒకటే మాట చెప్పిన, నేను ప్రోడక్ట్స్ వాడుకుంటా, నీ కోసమే వాడుకుంటా, నీ అకౌంట్లో 10 రూపాయలు వచ్చినా నువ్వు తీసుకో, కానీ నేను వెస్టేజ్ బిజినెస్కి రాను అంటే భర్త చెప్పినప్పుడు వినాలా వినొద్దా? వినాలి. వినకుంటే పుట్టింటి పంపిస్తాడా? మళ్ళా పంపించడు. పట్టు చీర ఇప్పిస్తాడా? పట్టు చీర పక్కన పెడితే పుట్టింటి పంపించడు. చెప్తే వినాలి. ఇంట్లోనే ప్రామిస్ చేసిన, నేను వచ్చేది నీ కోసం, నీ మీద మర్యాద కోసం వస్తున్నా, నేను సైదుల్ సార్ కోసం వస్తలేను, నీ కోసం వస్తున్నా. నాకు నచ్చకుంటే వెనక డోర్లోకి వెళ్ళి వెళ్ళిపోతా అని చెప్పి నా సీటు అదే స్టూల్ వేసుకుని ఆడనే కూర్చున్నా. కూర్చొని వీళ్ళు సట్ల కంపెనీ గురించి చెప్తారు కదా అని ఫోన్ ఒత్తుకుంటూ కూర్చున్నా. కూర్చుంటే నలుగురే నలుగురు లీడర్స్, ఇప్పుడు నిలబడ్డ లీడర్స్ ఉన్నారా? అట్లా నాకు ఆ రోజు కనిపించింది నలుగురే. ఫస్ట్ వన్ బీబీ మేడం. నేను స్కూల్లో ఆయమ్మని 15 ఏళ్ళు చేస్తే 8,000, వెస్టేజ్లో ఓన్లీ 6 మంత్స్ ఫైల్స్ గురించి వాడుకున్నా, 6 మంత్స్ చేస్తే 36,000 వచ్చింది అని అన్నాడు. ఈ చెంప వాస్తుందా వాయదా? టీచర్ అమ్మని మేడం నేను 25 ఏళ్ళు, 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఈ ఆయమ్మ జీతాలు ఇచ్చేది నేనే మా స్కూల్లో. అట్లాంటి ఆయమ్మ నేను 10 ఏళ్ళు చేస్తే 20,000 గతి లేని నాకు జస్ట్ ఆయమ్మ 6 నెలలు పనిచేస్తే 36,000 ఎట్లా వచ్చినాయి? నిజంగా వచ్చినాయా అబద్ధంగా వచ్చినాయా అనిపిస్తుంది అనిపించదు? ఇవాళ మీరు ఈజీగా నమ్ముతురేమో నాకు 2 లక్షలు వచ్చినాయండి. నేను ఆయమ్మ 36,000 వస్తాయంటేనే నేను నమ్మలేదు. పక్కకు పిలిచి బ్యాంక్ స్టేట్మెంట్ అడిగిన, బ్యాగ్లోకి వెళ్ళి తీసి ఎస్బీఐ స్టేట్మెంట్ తీసిన మొక్కన కొట్టింది. ఇదేంది మేడం నేను అడగంగానే మీరు ఇచ్చిరని అంటే మీ అసంటి వాళ్ళు వస్తారని బానిస మన అకౌంట్లో ముందే బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టినారు. ఇక అన్నప్పుడు స్టేట్మెంట్ చూస్తే ఫోన్లో 9th రోజు చెక్ రావడం, 10th రోజు అకౌంట్లో క్రెడిట్ అయిన అమౌంట్తో ఉంది. ఎవ్రీ మంత్ ఆమెకు వచ్చిన చెక్. అవ్వ ఆ క్లారిటీ తీసుకున్న జరసేపటికే మా విజయ మేడం వచ్చింది, మా అప్లైనర్ వచ్చేసి నేను చదువుకుంది ఇవ రెండో క్లాస్ చదువుకుంటే నేను ఎంత చదువుకున్నా అంటే ఎంత చదువుకున్నా మేడం అనుకుంది. ఎంత చదువుకుంది? ఐదో క్లాస్ చదువుకున్నా 1 ఇయర్ బట్టల లిక్విడ్ అంటారు. లిక్విడ్ అమ్మిక కూడా కాదు మా విజయ మేడం. బట్టల లిక్విడ్ వాడి నాకు తెలిసిన వాళ్ళకి చెప్పిన నాకు టీం వచ్చింది, నిలబడ్డా. చాలా మంది బట్టల లిక్విడ్లతో పని చేస్తున్న వాళ్ళు మీ భర్త సివిల్ కాంట్రాక్టర్ కదా అంటే కూడా డబ్బు నాకు కావాలి ఆమెకు కాదని నిలబడితే ఫిఫ్త్ క్లాస్ చదువుకున్న ఆమెకు 1,39,000 వస్తున్నాయని అన్నది. ఫిఫ్త్ క్లాసు 1,39,000. సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ మీద ఛాలెంజ్ చేస్తున్నా, ఇస్తారా? వస్తాయా? వస్తాయా? ఐదో క్లాస్ వాళ్ళకి 1,00,000 రూపాయలు వస్తాయా గవర్నమెంట్ జాబ్లా? ఐదో క్లాస్ ఆమె వీడు ఎట్లా వస్తుంది? వీళ్ళిద్దరిని పక్కకు పెడితే నేను ఎక్కడ పోదాం అనుకుని ఇంత చదువు చదివి గవర్నమెంట్ జాబ్ కోసం పోదాం అనుకున్నానా లేదా? పాండు సార్ వచ్చిండు బస్ కండక్టర్, 6 నెలల్లో 1,00,000 కొట్టిన 1 లాక్ ప్లస్ బయట షిఫ్ట్ కార్ ఉంది, నాకు టచ్ చేసి చూసుకోండి, తాగి చూసుకోండి, రెడ్ కలర్ అని చెప్పేసి అన్నాడు. గవర్నమెంట్ జాబును బంద్ చేయడానికి అంతకంటే పెద్దదయ్యే ఉంటుంది. ఉత్తగా రాదు గవర్నమెంట్ జాబ్. 25 ఏళ్ళు చదివి హోంగార్డ్ జాబ్ కోసం అప్లై చేయకపోయినా కదా, హోంగార్డ్ కంటే బెటర్ జాబ్ కండక్టర్. ఆయన వదిలేసి రావడం ఏంది, 6 మంత్స్లో 1 లాక్ తీసుకోవడం ఏంది, అవునా కాదా? సో దానికి కూడా నేను రియలైజ్ అయినా. నెక్స్ట్ బాలం శ్రీనివాస్ సార్, పంచాయతీ సెక్రటరీ, ఈ కండక్టర్ జాబ్ కన్నా పెద్దది. నేను కూడా జాబ్ రిజైన్ చేస్తున్నా, పార్ట్ టైం గా చేస్తే నాకు డిసెంబర్ వరకు సారీ 69,000 వస్తున్నాయి. ఈ డిసెంబర్ లో నా జాబ్ కూడా రిజైన్ చేస్తాను అన్నాడు. పంచాయతీ సెక్రటరీ జాబ్ను కూడా రిజైన్ చేసి రావడానికి అంతకంటే పెద్దది ఏదో ఉంది. వీళ్ళు జాబులు ఎట్టికే రిజైన్ చేయరు. అప్పటికే నాకు కలెక్టర్ కూడా రిజైన్ చేసిందని చెప్పింది. SBI chief manager Nazir sir, collector Krishna Kumar Singh అంత పెద్ద జాబులు రిజైన్ చేసి వెస్టేజ్ లో పనిచేస్తారు. వాళ్ళకి ఇట్లా ఇన్కమ్ వస్తుంది, గూగుల్లో సెర్చ్ చేయను అన్నారు. నేను ఇంత అంత చదువుకున్న సెర్చ్ చేయొచ్చా లేదా? వాళ్ళు అట్లా చెప్తుంటేనే ఫోన్లో కొట్టి సెర్చ్ చేస్తుంటే వాళ్ళ డాటా మొత్తం బయట పడ్డది. బయట పడ్డ తర్వాత చిన్న కుర్చీ లేవట్టుకొని వచ్చి ఈడ ఇదే ప్లేస్, ఫ్యాన్ ఉన్న ప్లేసే నాకు చక్కగా దారి దగ్గర అని చెప్పేసి ఒక 2 రోస్ వేస్తుండే, ఇటొక రో ఇటొక రో. అది క్యాబిన్ ఉంటుండే, డైమండ్ క్యాబిన్ ఉంటుండే, క్యాబిన్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతుండే. తీసుకొచ్చి జర్రాలను జరిపి కుర్చేసుకొని నాకు కావాల్సిన డబ్బే, నాకు కావాల్సింది డబ్బే, నేను డబ్బు కోసమే వచ్చిన, ఇప్పుడు రోడ్డు మీద బతుకుతున్నా నా ఫ్యామిలీ, నాకు 2 లక్షల అప్పు ఉంది, నా పిల్లలు చిన్న స్కూల్లో చదువుతున్నారు, నాకేం పెద్ద పేరు లేదు, ఒక స్కూల్లో పిల్లలకు తప్ప నేను ఎవ్వరికీ తెలియదు, కానీ నాకు కావాల్సింది డబ్బే. డబ్బు ఎట్లా వస్తే ముందు నాకు కావాలి, ప్రోడక్ట్ గురించి మీరు మాట్లాడకండి, డబ్బు ఏందో నాకు కావాలి అంటే అప్పుడే వచ్చిన మన గ్రేట్ లీడర్ ఎంఎస్ఆర్ గురూజీ గారు. నేను వెళ్ళినప్పుడు సార్ చెక్ 2,79,000.
నేను ఇంటర్ ఫెయిల్, 2,79,000 తీసుకుంటున్నా అని చెప్పి ఒక నెట్వర్క్ మీద బిజినెస్ ప్లాన్ చెప్పిండు. ఎవరిని మోసం చేసేది లేదు, ఎవరి మీద ఒక రూపాయి ఎగ్గొట్టేది లేదు. మనం ఎంత చేసుకుంటే మనకు అంత వస్తుంది. అంత వచ్చిందే కాకుండా మనం భూమి మీద లేని రోజు 3 జనరేషన్ ఇన్కమ్ కూడా వస్తుంది అని చెప్పింది. ఈ ఒక్క మాట కనెక్ట్ అయ్యి బిజినెస్ ప్లాన్ మొత్తం విని రెండు చేతులు అయితే ఎంఎస్ఆర్ సార్కి ఇగో ఇట్లనే దండం పెట్టిన, సార్ నేను ఇవ్వాలనే డిసైడ్ అవుతున్నా, ఇయ్యాలనే. నా అమ్మ నాయన నన్ను కష్టపడి చదివించారు, చదువుని తీసుకువెళ్ళి మూట కట్టి సజ్జ మీద పడేస్తా. నేను 10 సంవత్సరాలు బయట ఒక బాస్ కింద నానా చాకరీ చేసిన, బట్ వాళ్ళు ఏ మ్యూజిక్ చేస్తే ఆ డాన్స్ చేసిన, కానీ నాకు జీతం కూడా సరిపోలే. ఒక్కసారి కరోనా వస్తే చిటికేసిన జాబ్ తీసి పక్కన పడేసి అసంటోళ్ళ దగ్గర పోయి మానవత్వం లేని దగ్గర పోయి నేను జాబ్ చేసిన. నా జాబ్ కూడా ఇవాళ రిజైన్ చేస్తున్నా, నా చదువు కూడా ఇవాళ రిజైన్ చేస్తున్నా. నేను ఫుల్ టైం వెస్టేజ్ చేస్తా, లేకపోతే వెస్టేజ్ లేకపోతే సావనన్న వస్తా, కానీ వెస్టేజ్ లో మాత్రం గెలిచే వస్తా అని చెప్పి డిసైడ్ అయ్యి నా జర్నీ. నేను ఫస్ట్ సైకిల్ సార్ మీద పైసలు పడతాయి నూనె డబ్బా కొనుక్కున్నా కదా, అప్పుడు 11 రూపాయలు వచ్చింది. ఎప్పుడైతే ఇదే యంజాల్ స్టోర్కి వచ్చి డిసైడ్ అయిన నెలలనే 14,013 రూపాయల చెక్కు తీసుకున్నా ఫస్ట్. ఎంఎస్ఆర్ సార్ ఎంటైర్ టీమ్ లో నేను జాయిన్ అప్పుడు ఫస్ట్ చెక్, హైయెస్ట్ చెక్ నాదే బ్రాంచ్ డైరెక్టర్. చాలా మంది ఏమన్నారు తెలుసా మేడం, నన్ను ఇంత చదువు చదివి సబ్బుల కంపెనీలో పోయి పనిచేస్తున్నా అన్నారు. అందరు అన్నారు, నా పేరెంట్స్ అన్నారు, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, ఒక నా భర్త తప్ప, సైదుల్ సార్ తప్ప నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు. ప్రతిసారి ఏడ్చుకునేదాన్ని, బాధపడేదాన్ని. కానీ డబ్బులున్న విషయం ఎవరికి తెలుసు? నాకు తెలుసు, నా భర్తకు తెలుసు. నా డబ్బులున్న విషయం, జెన్యున్గా వస్తున్న విషయం. మీకు విషయం చెప్పనా, నా సొంత అన్న కూడా ఎవరి దగ్గర నుంచి తెస్తున్నావు పైసలు అని అన్నాడు. మొన్న 5,000 మందిలా నీ చెల్లె 2,19,000 ఇన్కమ్ తీసుకుంటూ 14 లక్షల కార్ లాంచింగ్ కి స్టేజ్ మీద పిలిపించి కీ తీసుకున్నప్పుడు రెండు కాళ్ళ మీద పడ్డాడు. ఇంకా అర్థం కాలేదా మీకు? ఇప్పుడు అన్నాడు, అరే చెల్లె నాకు తెలియక నేను నిన్ను అన్నరా, నాకు తప్పయింది అని చెప్పి కాళ్ళు మొక్కిండు. ఇంకేం కావాలి? మనం ఏంటంటే ఇప్పుడు ఇదంతా వింటారు. ఇప్పుడు నేను చెప్పిన నెట్వర్క్ మార్కెటింగ్ మొత్తం వింటారు. ఇంటికి పోయి మీ ఆయన కూడా గట్టిన అంటారు. వీళ్ళు ఏమైనా నూనె డబ్బా ఒకవేళ జాయిన్ అయిన నూనె డబ్బా కొనుక్కొని పోయారు అనుకో, ఏ నూనె డబ్బా తెచ్చి పాడాను, చిక్కగా చిక్కగా ఉంది, నిన్ను చూస్తే నేను కనబడతలే, నన్ను చూస్తే నువ్వు కనబడతలేవు అని వీళ్ళని తింటారు. మీరు పోయి ఇట్లా బిజినెస్ ప్లాన్ పోయినాక లేడీ ఇట్లా మంచిగా సక్సెస్ అయింది, మేము కూడా సక్సెస్ అయింది, ఇక శాంతి నేను డ్యూటీకి పోతున్నా అయితే వండి పెట్టు అంటారా? నా బెలూన్ లాగా ఉబ్బుతారు, ఇంటికి పోయే వరకు గుండు పెడతారు, గాలి మొత్తం పోతుంది. ఇక నాలుగు బొంతలు కప్పుకొని ఏడుస్తారు, ఏడుస్తారు. 2 రోజులు 3 రోజులు దొంగసాటుగా ఫోన్లు చేసి చెప్తారు, నాలుగో రోజులు పడుకుంటారు. ఎవరి లైఫ్ మేడం ఇక్కడ?
ఎవరి లైఫ్? మనది పోదు, మనది పక్కకు పెట్టుర్రి, నీ లైఫా కాదా? ఈ లైఫ్ నాకు ఉండాలి, నేనంటూ ఒకటి ఉండాలి అని అనుకుంటే ఎన్నడు నా పెళ్లి చేసుకున్నా కాదు, నాన్నకి ఎప్పుడు సపోర్ట్ ఉందామని ఎన్నడు అమ్మగారింటికి పోయి ఒక 4 రూపాయలు నాన్నకి ఇద్దామంటే కూడా నా దగ్గర లేకుండే. భర్తను అడుగుదామంటే భర్త పొజిషన్ అది కాదు. ఆయనకు వచ్చే 30,000 మా ఇంటి సంసారానికి సరిపోయే టైంకి ఏం అడుగుతాను చెప్పండి తెలిసి కూడా. అట్లాంటి లైఫ్ నుంచి వచ్చి నేను వెస్టేజ్లో 2.5 ఇయర్స్, 2.5 సంవత్సరాలు. కానీ నేను చేసిన గొప్ప పని ఏంటంటే ఒక సంవత్సరం వరకు వ్యవసాయం చేసిన. వ్యవసాయం గురించి నాకు తెలియదు, కానీ వ్యవసాయమే చేసిన. ఎండనక వాననక చలనక తుక్కనక దుమ్మనకుండా మొత్తం నేను సక్సెస్ కావాలి అని అంటే ఈ వాతావరణం అంతా నా చుట్టూ తిరగాలి, నేను వాతావరణం చుట్టూ తిరగొద్దు అని చెప్పి డిసైడ్ అయ్యి పని చేస్తే ఇవాళ నా హైయెస్ట్ ఇన్కమ్ 2,19,000. సంవత్సరానికి కాదు, నెలకి బ్యాంక్ స్టేట్మెంట్తో సహా నేను రెడీ ఉన్నా. ఇంకెవరికైనా స్టేట్మెంట్ కావాలంటే అడగండి. 2,19,000. నాకు రియల్గా చెప్పాలంటే స్కూల్ 1 ఇయర్ ప్యాకేజ్ కూడా కాదు. మేలో జూన్లో మాకు శాలరీస్ ఉండవు. నెలకి 20,000 వచ్చినా కూడా మాకు వచ్చేది 1,80,000, 1,80,000, లేదంటే 2 లక్షలే వస్తాయి. అంతకంటే ఎక్కువ ఉంది ఇక్కడ ఇన్కమ్. నెల నెలకి తీసుకుంటున్నా. నెల నెల బాగుందా బాగాలేదా? బాగుందా బాగాలేదా? నా బిడ్డ 2.5 సంవత్సరాలు నేను వెస్టేజ్ అడుగు పెట్టినప్పుడు ఇలాంటి సెమినార్లు కానీ ఇట్లాంటి మీటింగ్లు కానీ హైదరాబాద్లో లేవు. అప్పుడు ఎక్కడ అంటే గుంటూరులో ఉంటుండే. 2.5 సంవత్సరాల బిడ్డను వదిలిపెట్టి బిడ్డ నీకోసమే పోతున్నా. నా కొడుకు బిడ్డ, కానీ బిడ్డ పాలిచ్చే తల్లిని నేను వదిలిపెట్టి అత్త మామ అమ్మ నాన్నకు వదిలిపెట్టి చూసుకోలేదు. మీకోసం వెళ్తున్నా, మీ భవిష్యత్తు కోసమే నేను కాల్ తీసి బయట పెట్టి పోతున్నా. కానీ ఏదో ఒక రోజు నీ పేరు మీద నేను ఏదో ఒకటి సంపాదిస్తా, నీ లైఫ్ కోసం పోతున్నా అని ఏడుస్తుంటే కూడా వదిలేసి గుంటూరు ట్రైనింగ్కి 3 రోజులు పోయినా. ఎన్ని రోజులు? ఇంత లోతు పిల్లల్ని పెట్టుకుని కూడా మా ఇంటికాడ పిల్లలు ఉన్నారు మేడం, 30 ఏళ్ళు ఎటు రావాలి, మీటింగ్కి రానియ్యాలా అని చెప్తున్నారు. 2.5 సంవత్సరాల బిడ్డను వదిలిపెట్టి 3 రోజులు మీటింగ్కి పోతే నేను దాని 5వ బర్త్డే రోజు, 5th birthday December 13, 2023 రోజు షోరూంలో అందరు 14 లక్షల కారు ఇంటి ముందర వచ్చి పడ్డది. దాని బర్త్డే నిజంగా చెప్తున్నా, నా బిడ్డకు ఒక బొమ్మ కారు ఇప్పించే స్టేజ్ కూడా నాది కాదు. జీతము ఇట్లా వచ్చేది ఇట్లా పోయేది, అప్పులకే సరిపోకపోయేది. అట్లాంటి లైఫ్ నుంచి దాని బర్త్డేకి 14 లక్షల కారు పొద్దుగాల ఇక్కడ నుంచి వచ్చిన ఇదే రూట్లా ముందర సీట్లు ఆరామ్సే కూర్చొని ఇది నా కారు అని చెప్పి కాలు మీద కాలు వేసుకుంటుంది. ఇంకేం కావాలి మనకు చెప్పండి? అంత చిన్నది 5 ఇయర్స్ నాది కారు, నా బర్త్డే కొన్నావు కదా మమ్మీ, నాకే గిఫ్టింగ్ ఇది అని. దాని ఈఎంఐ తెలియదు, దానికి ఎంత పెట్టి కొన్నదో కూడా తెలియదు, కారు మాత్రం నాది. అగో ఆ లైఫ్ సార్. 0 నుంచి వచ్చిన నేను 2 లక్షలు అప్పు తీసేసి 4 ప్లాట్స్ కూడా కొనుక్కున్నా. భువనగిరిలో 3, ఆరుట్ల కాడ ఒకటి, నా భర్తకు ఒకటి, నా కొడుకు పేరు మీద, నా బిడ్డ పేరు మీద, నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి.
ఎక్కడ చెప్పు, 10 ఏళ్ళు పని చేస్తే లైఫ్ గడవని నా లైఫ్ లో జస్ట్ 2.5 సంవత్సరాలు వెస్టేజ్ ని పట్టుకుంటే ఇది వచ్చింది. నా ఒక్కదానికే వచ్చిందా? నాకు ఏడ శనిగ్రహాలు పోయినాయో శ్రీకాళహస్తిలో పోతాయి అంట కదా. నా టీంకి ఏడ పోతాయి? ఆనే పోతాయి కదా. కవిత మేడం తీసుకొస్తే నేను సార్లు ఎన్నేళ్ళు సతాయించిన? ఎన్నేళ్ళు? నాకు పాపం తగులుతుందా ఊరుకుంటుందా? కవిత మేడం 3 నెలలు సతాయించి, కవిత మేడం అసలు అసలు స్టోరీ చెప్పలేదు. ముగ్గురు ఆడపిల్లలు, నాకన్నా చిన్న ఇల్లు, డబ్బా అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఉంది, కానీ ఆమెకు అది కూడా లేని టైంలో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నప్పుడు నా ఇంట్లో గడవకపోతే సూసైడ్ చేసుకుంటా అంటే విషం తాగి చచ్చిపోతామని డిసైడ్ అయ్యింది నాకు లాక్డౌన్ టైంలో. దేవుడు నన్ను ఆమె ఇంటికి పంపించి, నేను లేదు మేడం ఇల్లు ఉంది రండి అని చెప్పి లాక్కొచ్చి ఇదే యంజాల్ మీటింగ్ లో కూర్చోబెడితే నాకు మాటలు రావు సార్, సరస్వతి మేడం మాట్లాడినట్టు సైదుల్ సార్ మాట్లాడినట్టు మాటలు నాకు రావు అని అన్నారు. ఇవాళ ఎంతసేపు మాట్లాడింది? మాట్లాడిందా లేదా? కనిపిస్తుందా మేడం మీకు? చూసిరా కవిత మేడం? చూసినా ఒక్కసారి లేచి నిలబడరా? ఖుషి మీద నిలబడరా? అది ఆమె డిసైడ్ అయి నిలబడితే ఇవాళ నా టీంలో నన్ను దాటి క్యాడర్ని పెంచుకుంటూ 2,04,000 తీసుకొని వాళ్ళ హస్బెండ్కి ఫస్ట్ బైక్ గిఫ్ట్ ఇచ్చింది. బైక్ గిఫ్ట్ నుంచి ఇప్పుడు కార్ గిఫ్ట్ ఇచ్చింది. ఊర్లో మేము చచ్చిపోతే మమ్మల్ని వేయడానికి జాగా లేదని 250 గజాల జాగా కూడా కొనిపెట్టింది. ఇప్పుడు దానికోసం ఇల్లు కట్టడానికి ప్లాన్ చేస్తుంది. 25లో గృహప్రవేశం అంట. పోదామా? నేను కండిషన్ పెట్టింది, ఎంత ఇల్లు కట్టుకున్నా కూడా మీరు కూడా నాకు నా ఇంటి గృహప్రవేశానికి రావాలంటేనంట ఎలా రావాలంట? కార్లలో రావాలంట. పోదామా మరి కారు? 1 ఇయర్ లో కారు వస్తుందా రాదా? వాడతారు, 6 నెలలనే కారు తీసుకుంది, మనం ఎందుకు ఉంటాం? తీసుకోవచ్చా లేదా? బాగుందా లేదా? సేమ్ కార్, సేమ్ కలర్. నేను ఏడ పార్కింగ్ చేస్తే నా పక్కన వచ్చి పార్కింగ్ చేసింది. కార్ నెంబర్ చెప్పు మేడం, నీ కార్ నెంబర్ గుర్తుకులేదంట.
8097, 8097.
8907 మేడం,
809.
8097. నాది 8974. ఎట్లుంది నెంబర్? దగ్గర ఉన్నాయా లేదా? ఈ సున్నా తీసేస్తే గీదే నెంబర్. ఆయన అది అయితే నెంబర్ ప్లేట్లు కూడా దగ్గర దగ్గర ఉండేటట్టు నెంబర్ సేమ్ కార్ తీసుకొని గిఫ్ట్ ఇచ్చేసి ఇప్పుడు చచ్చిపోరా మేడం అని అంటాను నేను. ఇంత 5 లక్షలు కాదు, నా పిల్లలకి ఏదైనా సోర్స్ చేసి నేను చచ్చిపోతా మేడం, నాలాగా చాలా మందికి డబ్బులు ఇప్పించినాకనే పోతా అని చెప్పి డిసైడ్ అయి వచ్చిన లీడర్. ఆమె తరపున మంచి టీం వచ్చింది. ఇందాక చెప్పింది కదా కవిత మేడం అని, 4 కార్లు వచ్చినాయని. కవిత మేడంతో పాటు నేను కొంతమందిని జాయిన్ చేసి నా టీంలో 5 కార్లు, 5 కార్లు, 1,52,000 కేదార్ సార్ కారు, 91,000 Annapurna madam pathway కోసం వచ్చి 16 లక్షల కారు తీసుకుంది. ఈయన 18 లక్షల కారు తీసుకున్నాడు. ఇంకో కరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి రమేష్ రెడ్డి సార్ వస్తే గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేయొచ్చు అని అర్థమైనప్పుడు నేను కూడా రిజైన్ చేపించచ్చా లేదా? ఆ కరెంట్ డిపార్ట్మెంట్ రిజైన్ చేపిస్తే 22 లక్షలు ఎంఎస్ఆర్ సార్ లాంటి కారు ఈయన కూడా తీసుకున్నాడు. నెక్స్ట్ మా కవిత మేడం 2,04,000, 14 లక్షల కారు, నా కారు 14 లక్షల కారు, 5 కార్లు నా టీంలో సైదుల్ సార్ ఇప్పించింది. బాగుందా బాగాలేదా? ఈ ఐదుగురే కాదు, ఇంకా చాలా మంది ఇన్కమ్ హోల్డర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ మంత్కి 91,000 వస్తున్నాయి. 80,000, 40,000, 51,000 తీసుకునే వాళ్ళు 350 మెంబర్స్కి పైన బాగానే ఉన్నారు. బాగుందా లేదా? నా ఒక్క లైఫ్ చేంజ్ అయిందా? వాళ్ళది కూడా చేంజ్ అయిందా? ఇలా నా భర్త పొజిషన్ చెప్పనా? కొన్ని వేల మందిలో సూటు బూట్ వేసుకొని, టై కట్టుకొని, షూస్ కట్టుకొని స్టేజ్ మీద నిలబడి "my name is Sarvashri Mallikarjun" అంటాడు. పెరిగిందా లేదా? పెరిగిందా లేదా పేరు కూడా? పెళ్లి పత్రికలలో వాళ్ళ పేరే ముందు ఉంటది, మన పేరు ఏదో ఒక రాసి పడేస్తాడు. కానీ స్టేజ్ మీద నిలబెట్టడానికి ఫస్ట్ ఎవరి పేరు చెప్పాలి? భర్త పేరు చెప్పాడు, భర్త కూడా మన పేరే చెప్తాడు. ఆ క్యాడరింగ్ వచ్చిందా రాలేదా? ఇవాళ మేడం రియల్ గా చెప్తున్నా, నా పేరు ఎవరికి తెలియదు. ఇప్పుడు మీకు చెప్తున్నా, సర్వశ్రీ మేడం వెస్టీజ్ అని చెప్పి ఫోన్లు కొట్టి చూడండి. నేను పెట్టుకోలే వీడియోస్. ఎంఎస్ఆర్ ఎంటైర్ టీంలోనే ఫస్ట్ ఇంత చదువు చదివి జాబ్ నేను ఒక్కదాన్ని రిజైన్ చేస్తే నన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని చాలా మంది టీచర్స్ జాబులు రిజైన్ చేసి లక్షల ఇన్కమ్ తీసుకుంటారు. కానీ ఫస్ట్ క్రెడిట్ ఎవరిది? నాదా కాదా? అత్తగారింటి కాడ, అమ్మగారింటి కాడ ఆడపిల్లగా లక్ష దాటిచ్చింది నేనే. అత్తగారింటి కాడ, అమ్మగారింటి కాడ ఫస్ట్ కార్ తీసింది కూడా నేనే. స్కూల్ ఉన్నప్పుడు తిరుపతి కూడా పోలే, కానీ వెస్టేజ్కి వచ్చినాక ఫస్ట్ ట్రిప్ గుంటూరు, తర్వాత మైసూర్, తర్వాత చెన్నై, తర్వాత ఢిల్లీ, తర్వాత గోవా. మళ్ళీ మా సార్ని మైసూర్ పంపించిన, మళ్ళీ ఇప్పుడు మైసూర్ వెళ్తున్నా. ఇవన్నీ లోకల్లో తిరిగిన. కానీ దేశం దాటి కూడా ఫస్ట్ టైం మా అమ్మగారింటి కాడ, అత్తగారింటి కాడ దేశం దాటి థాయిలాండ్ పోయి వచ్చిందని కూడా నేను. నాకంటే ఒక క్రెడిట్ రావాలా లేదా? పిల్లలు మంచి స్కూల్లో చదువుతున్నారు, లక్ష లక్షన్నర పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిన. నా భర్త పొజిషన్ పెరిగింది, మా అత్త మామ పొజిషన్ కూడా పెరిగింది. ఇప్పుడు ఎట్లా చూసుకుంటారు నన్ను? మామూలుగానే మా అత్త మామ బంగారం లాగా చూసుకుంటారు. ఇవాళ నా కోడలు 2 లక్షలు తీసుకుంటున్నాను, ఇంకా గర్వంగా చూసుకుంటున్నాను మా మామ. మంచి పేరు వచ్చిందా లేదా? ఇవాళ అమ్మ నాయనకు అడగంగానే పైసలు ఇచ్చే బిడ్డ నాయన రాలేదా? ఇప్పుడు నా భర్తను అడగాల? నా దగ్గర ఫోన్ పే ఉంటుంది, నా భర్త దగ్గర ఏటీఎం ఉంటుంది, డెబిట్ కార్డు ఉంటుంది. ఆయనకి ఎన్ని డబ్బులు కావాలంటే ఆయన డ్రా చేసుకుని ఆయన వాడుకోవచ్చు. నేను ఇప్పుడు మా అమ్మకు 10,000 కొట్టినా అడుగుతాడా ఎందుకు కొట్టినామని? అడుగుతాడా? అడగడు. నీకే నేను ఇస్తున్నాను పొజిషన్ లా ఉంటాడు. ఇప్పుడు మా ఆయన పొజిషన్ ఏం చెప్పనా? కారు ఓనర్ కమ్ డ్రైవర్ కూడా మా ఆయననే. నేను చెప్పుకోను, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఆయన బ్యాంక్లో జాబ్ చేసి వచ్చి, నేను స్కూల్లో జాబ్ చేసి వచ్చి, పిల్లల దగ్గరికి రాగా నేను అలసిపోయినా ఇట్లా నొక్కుతున్నా, ఆయన అలసిపోయినా ఇట్లా నొక్కుతున్నా. ఇవాళ ఇద్దరం ఆయన కూడా జాబ్ రిజైన్ చేయించి నాకు తీసుకొచ్చిన. ఆయన ఇప్పుడు ఇంకో తన పోయి హోమ్ మీటింగ్స్ పెట్టుకున్నాడు.